బ్యూటిఫుల్ యాక్ట్రెస్ అయిన కీర్తి సురేష్ తెలుగు, తమిళంలో అనేక మూవీస్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. తన లాంగ్ టైం బాయ్ ఫ్రెండ్ అయిన యాంటోనీ తటిల్తో వివాహ బంధంలోకి అడుగుపెట్టిన కీర్తి బేబీ జాన్ మూవీతో బాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చింది. ఆ మూవీ ప్రమోషన్స్కి తాళిబొట్టులో అటెండ్ అవ్వడం గర్వకారణం. అదే ప్రశ్న ఒక ఇంటర్వ్యూలో కీర్తిని అడగగా, పెళ్లి అయిన కొద్ది రోజుల వరకు పసుపు తాడును తీయకూడదు అంటూ సమాధానం ఇచ్చింది. కీర్తి, యాంటోనీ వారి సంప్రదాయాల ప్రకారం హిందూ, క్రిస్టియన్ పద్ధతిలో వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. కీర్తి తన సోషల్ మీడియాలో తన మ్యారేజ్కి సంబంధించిన సంగీత్, మెహందీ, హిందూ సంప్రదాయ పెళ్లి పద్ధతికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసింది. రీసెంట్గా క్రిస్టియన్ వెడ్డింగ్కి సంబంధించిన ఫొటోస్ని కీర్తి షేర్ చేయగా అవి నెట్టింట వైరల్ అయ్యాయి. కీర్తి ఆంటోనీల వైట్ డ్రెస్ అవుట్ఫిట్స్లో చూడముచ్చటగా ఉన్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ మీకోసం మీరు చూసేయండి. రీసెంట్గా కీర్తి నైన్టీన్ ఎయిటీలో బ్యాక్డ్రాప్లో జరిగిన అక్క వెబ్ సిరీస్లో నటిస్తుంది. అందులో కీర్తి మహిళా గ్యాంగ్స్టార్ల వంటి పవర్ఫుల్ క్యారెక్టర్లో కనిపిస్తుంది. నెట్ఫ్లిక్స్ అక్క టీజర్ని రిలీజ్ చేయగా అందులో కీర్తి ఇంటెన్స్ లుక్ అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.